Hello friends, welcome back to Uma Creations. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ ఐదు నుంచి ఆరు అడుగుల ఎత్తులో ఉన్నదాన్ని భూ చక్ర గడ్డ అంటారట. ఈ భూ చక్ర గడ్డ ఎక్కువగా అడవుల్లో పెరుగుతుందట. ఇది శ్రీశైలం అడవుల్లో, భద్రాచలం అడవుల్లో అలాగా మనకి అడవుల్లో దొరుకుతుందట. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయట. మేము లాస్ట్ వీక్ భువనగిరిలో ఉన్న స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అక్కడ దర్శనం అయిపోయాక బయటకు వస్తుంటే చాలామంది దీన్ని తింటున్నారు. ఏం తింటున్నారు కదా అని దగ్గరికి వెళ్ళి ఆరా తీస్తే నాకు అతను చెప్పాడనమాట. ఇదేంటంటే మనకి ట్వంటీ రూపీస్కి ఒక రౌండ్ ఆఫ్ లేయర్ ఇస్తాడనమాట. నెమ్మదిగా ఒక థిన్ లేయర్ని కట్ చేసి పైనుంచి ఇస్తాడు. షుగర్ వేస్తాడు పైన, ఎక్కువ స్వీట్ ఉండదు. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఉన్నాయని చెప్పని అంటున్నారు. నేను కూడా గూగుల్లో సెర్చ్ చేశాను. దీనివల్ల ఏంటంటే షుగర్ చాలా కంట్రోల్లో ఉంటుంది. సమ్మర్లో వస్తుంది కాబట్టి మనకి డీహైడ్రేట్ అవ్వకుండా కూడా ఇది చూస్తుందంట. అలాగే కిడ్నీలో స్టోన్స్ కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివన్నీ ఒక ఫార్టీ డేస్ కనుక కంటిన్యూస్గా ఇది తీసుకున్నట్టయితే మొత్తం అన్నీ కంట్రోల్లో వస్తాయి అని చెప్పని అతను చెప్పాడనమాట. అది హండ్రెడ్ పర్సెంట్ నిజము. ఎందుకంటే నేను కూడా సెర్చ్ చేసి చూశాను. అతను ఏదైతే చెప్పాడో అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనమాట. మీరు ఇది ఎప్పుడైనా చూసారా? మీరు తిన్నారా? టేస్ట్ చూసారా? మేమైతే తీసుకుని తిన్నాము, చాలా బాగుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.